Hi guys, welcome back to our YouTube channel Life and Living. So guys, ఈ టెంపుల్ ఒకసారి చూడండి. ఇది శ్రీ రాఘవేంద్ర స్వామి టెంపుల్, bangalore లో ఉంది. ఈ టెంపుల్ ఎంత బాగుందంటే చూడ్డానికి చాలా బాగుంది. సో యాక్చువల్లీ మేము street shopping అని చెప్పి జయానగర్కి వెళ్తూ ఉన్నాము. సో ఈ టెంపుల్ కనిపించింది అనమాట దారిలో. అబ్బా, నాకు భలే నచ్చింది. లైక్ చాలా పీస్ఫుల్గా ఉన్న ఫీలింగ్ వచ్చింది. సో మీకు కూడా చూపిద్దామని తీసానమాట. సో రాగిగుడ టెంపుల్, రాఘవేంద్ర స్వామి టెంపుల్ అంటే చెప్తారు, అక్కడ తీసుకొస్తారు బస్సులు. సో ఆ టెంపుల్ దగ్గర నుంచి నడిచొస్తూ ఉంటే ఇక్కడ ఒక పార్క్ ఉంది గాయస్. నిజంగా ఏముందంటే ఆ పార్క్ నాకు భలే నచ్చింది. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, చాలా గ్రీనరీగా ఉందన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. అబ్బా, ఇలాంటిది మనకు ఉండుంటే బాగుండు కదా మన ఏరియాలో అనిపించింది. సో అంత బాగుందన్నమాట. ఇక్కడ చూస్తే మీరు లోపల అసలు నీట్గా ఉంచున్నారు ఆ పార్కును కూడా, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారేమో. అసలు ఎండ అనేదే లేదు, చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఒక విలేజ్లో ఉన్నంత వైబ్ ఉంది అక్కడ, బాగుంది. సో మీరు రాఘవేంద్ర స్వామి టెంపుల్ పక్కనే ఉంది ఈ పార్క్. ఆ స్వామి టెంపుల్ దగ్గర నుంచి వచ్చే దారిలోనే ఉంది. అదనమాట విషయం. మీరు ఎవరైనా bangalore లో ఉంటే ఆ టెంపుల్, ఈ పార్క్ ఒకసారి విజిట్ చేయండి. సో గైస్, చెప్పాను కదా మేము జయానగర్కి రావాలనుకుంటున్నామని. జయానగర్లో ఇది ఒక ఫేమస్ స్టాలు. మనకి బొబ్బట్లు ఉంటాయి కదా, అలాగా ఇక్కడ హోలిగే అంటారంట వాటిని. హోలిగే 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 are హోలిగే whatever, I don't know. So మన ముందే చేసిస్తారు గైస్, మీరు ఇక్కడ చూడొచ్చు. వాళ్ళు మన ముందే బొబ్బట్లు చేయిస్తారు. మనం అక్కడ చాలా ఉన్నాయి, దాల్, కోవా చాలా ఉన్నాయి. సో వాటిలో మనం ఆర్డర్ చెప్తే మన కళ్ళ ముందే ఇలా చేసి మనకిస్తారు. నిజంగా నాకు ఇంత ఒక చిన్న స్టాలే అది, ఒక చిన్న షాపు. కాకపోతే చాలా క్రౌడీగా ఉంది. వాళ్ళు చేస్తానే ఉన్నారు, వీళ్ళు కొంటానే ఉన్నారు. సో ఇంకా మేము కూడా 2 ఆర్డర్ ఇచ్చాము, ఒకటి కోవా అండ్ ఒకటి దాల్. నిజంగా టేస్ట్ అయితే చెప్పలేము, అంత బాగుందన్నమాట. భలే అనిపించింది. వాళ్ళు అవే కాదు, ఇవిగోండి ఇట్లా స్వీట్స్, హాట్ అంతా చేసి అమ్ముతా ఉన్నారనమాట. సో దాని పేరు నాకు తెలీదు, షాప్ పేరు. అది కన్నడలో ఉంది, నాకు కన్నడ చదవడం రాదు. అది భాస్కరాస ఆర్ సంథింగ్ ఏందో ఉంది, భాస్కరాస్ అనుకుంటా. నాకు చదవడం కన్నడ రాదు కాబట్టి సో నాకు తెలీదు పేరు. అది కనిపించింది, ఏంది క్రౌడీగా ఉందని చూస్తే అట్లాగా ఇంకా ట్రై చేసాము. స్వీట్ మామూలుగా లేదు. అలాగే మిక్చరు, మనకి లడ్డూలు, ఇవేమంటారు మురుకులు, ఇంకా అన్నీ చేసి ఇట్లా ప్యాక్ చేసేస్తున్నారు అక్కడదంతా. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. నిజంగా ఇంత తక్కువ ఉన్న చిన్న స్టోర్ అయినా కూడా అసలు చాలా క్రౌడీగా ఉంది. మనకు ఒక 15 నిమిషాలు పడుతుంది అనమాట తీసుకోవడానికి, అలాగుంది. కానీ టేస్ట్ అయితే అబ్బా నిజంగా వేరే లెవెల్ ఉంది. నాకు ఈ బొబ్బట్లు భలే నచ్చాయి అసలు. హోలీకే కన్నడ హోలిగే. ఇంకా జయానగర్‌లో తిరుగుతూ ఉంటే వినాయక చవితి కదా రేపు. సో ఇంకంతా వినాయకుడి విగ్రహాలే ఉన్నాయి. నిజంగా నాకు భలే అనిపించాయి ఆ విగ్రహాలన్నీ. సో ఎందుకంటే అక్కడ ఫెస్టివల్ వైబ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందా అనిపించింది నాకు. ఇంకా 3 డేస్ ఉంది వినాయక చవితికి. సో ఈ వీడియో పోస్ట్ చేసేసరికి మీకు ఒక రోజు ఉంటుందేమో. ఇంకా ఆ రోజు ఇంకా ఎక్కడ పట్టినా వినాయకుడు స్వామి విగ్రహాలు, ఇంకా స్వామి పూజకి అవసరమైన ఐటమ్సే ఉన్నాయి. ఇంక సరే అబ్బా నాకు ఆ ఏరియా చూడంగానే నాకు ఫెస్టివల్ వైబ్ వచ్చేసింది అనమాట. అప్పుడే వినాయక చవితి వచ్చేసిందా అని చెప్పి. ఇంకా ఏరియా అంతా లైటింగ్, ఈ ఫ్లవర్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. నేను ఇన్ని ఇన్ని వెరైటీస్ మా ఊర్లో చూడలేదు. ఒక్కొక్క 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 స్టాల్ దగ్గర ఒక్కొక్క రకమైన కొత్త రకం కనిపిస్తానే ఉంది. ఇంక ఇట్లాగా సో వినాయక చవితి వచ్చేసింది. ఇంకా వినాయక చవితికి కావాల్సినవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. నాకైతే భలే అనిపించింది. ఏరియా అంతా అదే. ఇదైతే ఫ్రూట్ స్టాల్ అనమాట. సో మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను గైస్, ఇక్కడ మెరుస్తూ ఉన్నాయి కదా, నాకు ఇది భలే నచ్చింది. ఎంత అంటే చాలా, ఇదో వాటర్ ఫౌంటైన్ లాగా భలే ఉంది కదా, క్యూట్గా ఉంది. నాకు బాగా అనిపించింది దాన్ని చూస్తే. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు గైస్. మీరు ఎలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇదైతే ఇంకా వినాయక చవితి రాలేదు, నేను ముందుగానే చెప్పేస్తా ఉండా మీకు వినాయక చవితి శుభాకాంక్షలని. ఇదంతా ఈ స్ట్రీట్ అంతా ఇంకా అదే సంత అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. అన్నీ వినాయక స్వామికి అంటే పూజకి అవసరమైన ఫ్లవర్స్ ఇంకా అవన్నీ అవే ఉన్నాయి. సో ఇలా ఉందన్నమాట. ఇంక ఈ రూట్ అంతా అదే, ఈ రూట్ అంతా ఇదే. ఇంకా ఇప్పుడైతే మనము ఆ ఫోర్త్ బ్లాక్కి పోవాలి, jayanagar 4th block అంట. అక్కడ మనకి ఏమంటారు ఈ street shopping ఎక్కువ ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో ఒకసారి వెళ్ళి చూద్దాము అనుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక షాప్ కనిపిస్తే ఈ బట్టలు చూసాము. అమ్మా ఇది వీళ్ళు ఒక్కొక్క డ్రెస్ 2000 అట్లా చెప్తా ఉన్నారు. సో 2000కి ఈ డ్రెస్ వర్తా కాదా ఒకసారి కామెంట్ చేయండి. ఈ పింక్ది ఉంది కదా, ఇది 2200 చెప్పింది ఆమె. సో డిస్కౌంట్ ఏం లేదు అంటే యాక్చువల్లీ 24 ఎంతో చెప్పింది, అందులో డిస్కౌంట్ 200 ఇచ్చి మనకి 2002కి ఇస్తాననింది, 200కి. సో అట్లా అన్నమాట. ఇంకా ఇదంతా అదే ఆ బట్టలే. అంటే 2000కి అది వర్తా ఏమో తెలియదు కదా గైస్, లైక్ అది కొనొచ్చా లేదా అని మనమే కొంచెం కన్ఫ్యూజన్లో పడిపోతాము. అలా ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు ఇంకొక డ్రెస్ చూపిస్తా చూడండి, అది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ. నాకు నవ్వొస్తుంది ఎట్లా చెప్పాలా అని చెప్పి. ఎందుకంటే అది ఆ పింక్ది కొంచెం హెవీ వర్క్ ఉంది. అదే నాకు 2,2 అని చెప్పింది. 2,2 పడింది. I mean కొనలేదులే నేను. 2,2 అని చెప్పింది ఆమె కొనాలి అంటే. సో ఇంకొకటైతే సింపుల్గా ఉంది నాకు, అంటే కొంచెం సింపుల్గా ఉంది, నాకు నచ్చిందనమాట అది. సో ఇది ఎంత పడుతుందని నేను ఆమెను అడిగితే, ఇదో ఈ డ్రెస్ ఆమెను అడిగితే అది 2,6 ఏమో చెప్పింది, 2,6 are 3 అని చెప్పింది. సో ఇంకా నాకు అవసరం వద్దు అని చెప్పి ఇంకొచ్చేసాను అనమాట. ఇంక ఇదంతా గైస్ ఈ స్ట్రీట్ అంతా కూడా ఇలాగే చిన్న చిన్న స్టాల్స్, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇలాంటి స్టాల్స్ అన్నీ ఉన్నాయి. మేము ఇంకా కాంప్లెక్స్ దగ్గరికి పోలేదు, ఆ కాంప్లెక్స్ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటాయంట. సో ఇప్పుడు ఇదైతే ఈ క్రాక్స్ అవి ఉన్నాయి కదా, అవి కాంప్లెక్స్ బయట ఏదో షాపింగ్ కాంప్లెక్స్ ఉంది జయానగర్లో, అక్కడ లోపల ఇంకా చాలా స్టాల్స్ ఉంటాయి, ఈ బయట కూడా స్టాల్స్ ఉన్నాయి. సో మీరు ఎవరన్నా bangalore లో ఉండి అంటే bangalore కి కొత్తగా వచ్చి street shopping చేసుకోవాలి అనుకుంటే మీరు జయానగర్ వెళ్ళొచ్చు. ఎక్కడంటే jayanagar 4th block shopping complex. అంటే బస్సులు వెళ్తూ ఉంటాయి, మామూలు ఆర్టీసీ బస్సెస్, మనం వాటిలో వెళ్ళిపోవచ్చు. అన్నీ ఎన్ని చెప్పులు ఉన్నాయంటే చాలా వెరైటీస్ ఆఫ్ స్లిప్పర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం బార్గింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండాలి గైస్. బార్గింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండి వాళ్ళు కొంతమంది ఫిక్స్డ్ రేట్ ఇయ్యట్లేదు, కానీ కొంతమంది ఏంటంటే అడిగేదాన్ని బట్టి ఇస్తూ ఉన్నారనమాట. మాకేమో బార్గింగ్ రాదు, ఉన్న వాటిలోనే ఒక 50 రూపీస్ తగ్గించి తీసుకున్నాం తప్పితే ఇంకా వాళ్ళు ఇచ్చేదాకా అడిగి అడిగి కొన్ని దగ్గర అయితే వాళ్ళు ఆ 50 రూపీస్ కూడా తగ్గించట్లేదు, ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్తా ఉన్నారు. కాకపోతే ఇంకా మన ఇష్టం, ఇంకా కొనగల వద్దా అనేది ఇంకా మన ఇష్టం. ఇంకా కొంతమంది అంటే వాళ్ళు చూస్తే తెలిసిపోతుంది కదా, కన్నడ వాళ్ళకి కొంచెం తక్కువ ఇస్తారో ఏమో మనకు తెలీదు. సో అలాగన్నమాట. చాలా స్టాల్స్ ఉన్నాయి, మనకు ప్రతి ఒక్కటి దొరికేస్తుంది ఇక్కడ అన్నమాట. ఇప్పుడు మనం ఒక బ్రైడల్ సెట్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్. ఒకరోజు కాకపోతే మీరు అర్లీగా రండి, అంటే పొద్దున్నే వచ్చారనుకో మనం అంతా షాపింగ్ చేసుకొని వెళ్ళేసరికి సాయంత్రం అయిపోతుంది. లేదు అంటే మనం కొంచెం లేట్ అయ్యి వస్తే అన్ని షాప్స్ చూడలేము. మనకి ఒకవేళ మీ ఇంట్లో ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా దానికి కావాల్సినవన్నీ మనకు ఓపిక ఉండి తిరిగితే అన్నీ ఈ ఇక్కడే దొరికేస్తాయి. సో నాకు కూడా తెలీదు ఇక్కడ ఇది చీపెస్ట్ మార్కెట్ అని, తర్వాత చెప్పారనమాట. సో జయానగర్లో కూడా చీపెస్ట్గా దొరుకుతాయి అని చెప్పి. నాకైతే నేను జయానగర్లో ఇట్లా street shopping కాకుండా షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్లో అడిగిన బట్టలు మాత్రం వేలు వేలు చెప్తా ఉన్నారు, నిజంగా బ్రాండెడ్ లాగే చెప్తా ఉన్నారు. సో నాకు అది అనిపించింది. చూడండి పొద్దు కూడా పోయింది, నైట్ అయిపోయింది, ఎలా వెళ్ళాలో తెలియదు. ఇంకా చూడాల్సిన షాప్స్ చాలా ఉన్నాయి.
అన్నీ ఇట్లా బయట బయట అమ్మేసున్నారు. మీకు ఏమంటారు టాప్స్ అయితే 300, 350 లోపలే దొరికేస్తాయి. చున్నీలు ప్రతి ఒక్కటి దొరికేస్తుంది గైస్ నిజంగా. కాకపోతే మనకు కొంచెం ఓపిక ఉండాలి, వెతుక్కోవాలి అట్లాగనమాట. ప్రతి స్టాల్స్, I mean dolls ఉంటాయి కదా, బొమ్మల స్టాల్స్, ఇంకా అన్ని ఫుడ్ అంటే ఎలాగా ఇక్కడ ఉన్న దగ్గర ఈ పానీపూరీలు ఇట్లా చిన్న చిన్నవి దొరుకుతాయి కనిపిస్తున్నాయి, కానీ రెస్టారెంట్స్ ఏడున్నాయో నాకు తెలీదు. మీరు పొద్దునొస్తే సాయంత్రం దాకా చేసుకోవచ్చు, షాపింగ్ అవ్వదు. అంటే మీ బార్గింగ్ స్కిల్స్ని బట్టి ఇంకొంచెం ఎంత డబ్బులకు వస్తుందా అని. సో యాక్చువల్లీ మీరు ఎక్కువగా ఇట్లా బయట పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి దగ్గర ట్రై చేయండి. ఇక్కడ ఒకవేళ మీరు జయానగర్కి వెళితే షాప్స్లో కాకుండా ఇట్లా బయట పెట్టుకుంటారు, లేకపోతే చిన్న షాప్స్ పెట్టుకొని ఉంటారు. అట్లాంటి దగ్గర కొంచెం తక్కువకి ఇస్తారు. కానీ ఇట్లా లైటింగ్స్ పెట్టి షాప్స్ లోపల ఉన్న వాళ్ళైతే ఫిక్స్డ్ రేట్ అంటున్నారు, అసలు తగ్గించట్లేదు. ఒకవేళ బాగలేకపోయినా తగ్గించట్లేదు అనమాట. అది విషయం. సో మీరైతే వెళ్ళండి, మీరు కూడా విజిట్ చేయండి bangalore లో ఉన్న వాళ్ళు ఒకసారి. మీకు ఏ టైప్ ఆఫ్ స్లిప్పర్స్ కావాలన్నా, టీ షర్ట్లు, నైట్ వేరు, పార్టీ వేరు అన్నీ దొరుకుతాయి. ట్రై చేయండి ఒకసారి వెళ్ళి, ఓకేనా? అమ్మాయిలకైతే street shopping చాలా నచ్చుతుంది కదా. కమ్మలు, చెప్పులు, ఇయర్ రింగ్స్ ఎన్ని కొన్నా కానీ తరగవు. ఇక్కడ చూడు, ఈ టెడ్డీ బేర్ నాకు భలే నచ్చింది. ఫర్ సమ్వన్ స్పెషల్ అంట. నిజంగా చాలా క్యూట్ ఉంది టెడ్డీ బేర్స్ అన్నీ. సో అదన్నమాట గైస్. మీరు ఎవరన్నా bangalore లో ఉండి street shopping చేసుకోవాలనుకుంటే ఓపిక్గా జయానగర్కి వెళ్ళండి, అక్కడ 4th బ్లాక్కి వెళ్ళండి. So 4th block shopping complex అని చెప్పి అక్కడ దిగండి, అక్కడ మీకు ఇవన్నీ దొరుకుతాయి. అలాగే మీరందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు గైస్. మీరందరూ చాలా అంటే చాలా బాగుండాలని నేను కోరుకుంటా ఉండా. అలాగే నేను కూడా బాగుండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇది మన వీడియో. సో ఈ వీడియో మీ అందరికి కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా bangalore లో ఉంటారు కదా, వాళ్ళకి తెలియకపోయి ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, పాపం వాళ్ళు వెళ్ళి తీసుకొస్తారు. అలాగే మీ రిలేటివ్స్ ఎవరన్నా bangalore లో ఉన్నా మీరు <laughs> ఇంటికాడుండి మీకు కావాల్సిన థింగ్స్ తెప్పించుకోవాలంటే వాళ్ళ దగ్గర పలానా దగ్గర మన వీడియో చూస్తే ఏమేమి ఉన్నాయో తెలుస్తుంది కదా మీకు. సో పలానా ఏరియాలో పలానివి దొరుకుతూ ఉన్నాయంట, నాకు అవి తీసుకురా అని చెప్పి వాళ్ళకి చెప్పచ్చు మీరు. సో గుర్తుపెట్టుకోండి, jayanagar 4th block shopping complex, అది విషయం. సో అక్కడ మీకు అన్నీ దొరుకుతాయి, ఓకేనా? Okay guys, take care, bye, love you. Please subscribe the channel. Bye guys. మరోసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye guys.